యూజీ యూనిజెన్ యూనిజెన్ సీడ్స్ కంపెనీ వారి అధికార ప్రతినిధులు బ్రీడర్ దేశ్ పాండే సార్ అందరికీ రైతులకు పరిచయం కావాల్సిందిగా కోరుతున్నాము. Sir introduction. అలాగే రెండు తెలుగు రాష్ట్రాలు డైనమిక్ నరేష్ కుమార్ గారు, regional manager United genetic company, మిమ్మల్ని మీకు పరిచయం కావాల్సిందిగా కోరుతున్నాము. అలాగే లోకల్ రెండు జిల్లాలకి ప్రతినిధులుగా ఉన్నటువంటి కూసు అనిల్ కుమారు, తర్వాత బుక్కే రవి కుమారు, వాళ్ళు కూడా ఈ కంపెనీ నుంచి గత ఐదు సంవత్సరాల నుంచి కంపెనీలో పనిచేస్తున్నారు. తర్వాత నాకు నేనుగా పరిచయం చేసుకోవాల్సిన అవసరం మీకు లేదనుకుంటే నేను అందరూ మీకు సుపరిచితుడిని. రైతులందరికీ నూతన సంవత్సరం మరియు సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తున్నానండి. సింధు ఏజెన్సీస్ నాయకులు సింధు ఏజెన్సీస్ నాయకుల నుంచి ప్రత్యేక శుభాకాంక్షలు అండి. గత ఐదు సంవత్సరాల నుంచి మార్కెట్లో నన్ను ఆదరించి నా దగ్గర కొంటున్నటువంటి ప్రతి ఒక్క ఇత్తనం రైతుల ఇంట సిరు పంటలు కురిపిస్తున్నందుకు మీ అందరికీ కుటుంబాలు సుఖ సంతోషాలు సుఖ సంతోషాలతో అష్టాఐశ్వర్యాలు మంచి పంటలతో పండించుకున్నందుకు సింధు ఏజెన్సీ నుంచి మేము చాలా హృదయపూర్వక ధన్యవాదాలు మీ అందరికీ తెలియజేస్తున్నాము. అలాగే ఈ రోజు ఈ యొక్క క్షేత్ర ప్రదర్శనలోని ఈ యొక్క ఇత్తనం పేరు Sardar four zero seven. Sardar four zero seven యొక్క వెరైటీ యొక్క లక్షణాలు ఏంటి అంటే, మొక్క ప్లాంట్ యొక్క క్యారెక్టర్ వచ్చేసి మీకు బుష్ టైప్ ఉంటది. అంటే ఎక్కువ కొమ్మలు వస్తూ ఉంటాయి అనమాట. ఎక్కువ కొమ్మలు వస్తూ ఉంటాయి, బుష్ టైపు. కాయ మాత్రము అడుగున ఏదైతే సైజు ఉందో ఫ్రూట్ సైజు చివరి వరకు కూడా అదే యూనిఫామ్ లో ఒకే ఒకే యూనిఫామ్ లో వస్తది. మీరు ఏ చెట్టు అయినా చూసుకోండి, మీ ముందు ప్రతి ఒక్క చెట్టు చూసుకోండి. రాము, గోసు నరసరావు, బెజవాడ నరసరావు, మీ పేర్లు అన్ని పిలవను, కంబసాటి నాగరాజు, ఏ చెట్టు అయినా చూడండి. ఇది రెండు ఎకరాలు ఒకటే ఫీల్డ్. ఇంకా దీని ఒక పది పదిహేను రోజులు అయితే ఇంకా బాగుంటుందిలే, కానీ తర్వాత మీరు కోత పనులు ఉంటారు, మీకు చూడడానికి వస్తారో రారో అని చెప్పేసి అందుకే ఇప్పుడే పెట్టడం జరిగింది. ప్రతి ఒక్క చివరి వరకు కూడా ఇదే టైప్ ఉంటది ఎక్కడున్నా. ఎందుకంటే ఆకు రాకము అంటే ఎంతసేపటికి గ్రోత్ ఎక్కువ వస్తా ఉంటది. తోట అడుగులో కాపు స్టెప్ స్టెప్ అవుతూనే ఉంటది, మళ్ళీ ఇంకొక గ్రోత్ వస్తుంది. అంటే మీరు నీళ్లు పెట్టిన కొద్దిగా ఎదుగుతూనే ఉంటది. నేను ఆల్రెడీ ఇరవై కేజీలు అమ్మిన ప్రతి ఒక్క రైతు దగ్గర ఇత్తనం ఉంది. దీనికంటే ఇంకా మంచి మంచిగా ఉన్న ఫీల్డ్స్ కూడా మీ దగ్గర ఉన్నాయి. ఎందుకంటే దీని లక్షణాలు ఏంటంటే నీళ్లు పెడితే మళ్ళీ గ్రోత్ వస్తుంటది, మళ్ళీ గ్రోత్ వస్తుంది, మళ్ళీ ఎదుగుతూ ఉంటది అనమాట. ఇది తర్వాత కాయ పంట కూడా తొందరగా వచ్చింది. ఈ యొక్క ఇత్తనం గురించి నరేష్ సార్ని ఒకసారి ఒక పది నిమిషాలు రైతులకు చెప్పవలసిందిగా కోరుతున్నాం.
Thanks Apparao. So ఇంతవరకు అప్పారావు మా విత్తనం గురించి చెప్పారు. మీ ముందే విత్తనం వేసిన వాళ్ళు ఉన్నారు. ఓకే, చెట్లు కూడా ఇక్కడే ఉన్నాయి, మీరు చూసుకోవచ్చు. ప్లాంట్ కూడా ఇక్కడే ఉంది. అప్పారావు చెప్పినట్టు మామూలుగా ఈ ఏరియాలో విల్ట్ ప్రాబ్లం ఎక్కువ ఉంటుంది కదా, ఈసారి ఎవరికి విల్ట్ ఎక్కువ తగలలేదు, ఎందుకంటే క్లైమేట్ సిచ్యువేషన్. బట్ ఈ విత్తనం లాస్ట్ టైం కూడా ఇచ్చినాం, ఎక్కడ కానీ విల్ట్ రాలేదు ఈ విత్తనానికి. ఈసారి ఎందుకంటే అన్ని వాతావరణం బాగుంది కాబట్టి ఎవరికైనా ఎక్కువ విల్ట్ రాలేదు. అదే కానీ ఈ విల్ట్ కానీ వచ్చి ఉంటే వేరే విత్తనాలు కానీ ఈ విత్తనం ఇంకా బాగా నిలబడుకొని ఉంటుంది. దీని ముఖ్య లక్ష్యం వచ్చి అదే, ఈ విల్ట్ కంట్రోల్ చేస్తుంది. ఈ ఏరియాకి మేము ఎందుకు ఇవ్వడానికి కారణం ఎవరంటే విల్ట్ వచ్చి లాస్ట్ టైం లాస్ట్ టైం చాలా నష్టపోయారు రైతులందరూ, అవునా కదా? ఈ ఏనుకూరు కానీ అంతా చాలా మందికి విల్ట్ ప్రాబ్లం వచ్చిందా లేదా? ఈ విత్తనం ఏనుకు లాస్ట్ టైం ఇచ్చాము, అక్కడ ఎక్కడ రాలేదు, మొత్తం ఖమ్మంలో రాలేదు, ఆంధ్రలో రాలేదు. ఓకేనా? ఇంకోటి, మీరు అప్పారావు చెప్పినట్టు కింద నుంచి చూడండి, మొక్క కింద నుంచి మీకు మొక్కలు నిటారుగా వస్తాయి చూడండి, ఎక్కడ చూడండి కింద నుంచి.
ఇక ఈగపోతే కొంతమంది తినేయమనలే, ఇబ్బంది ఏం లేదులే, పెట్టండి
ఈ చెట్టు ఇంకొక లక్షణం ఏమంటే దీనికి ఒక్కరో స్పేసింగ్ స్పేసింగ్ అని ఒక్కరో ఇస్తే గాలి ఎక్కువ ఆడుతుంది, ఇంకా కాపు ఎక్కువ పడుతుంది.
పెట్టమను. ఇక అవసరం లేదులే, పెట్టమను.
అదొక్కటి మనం చేయాల్సింది. ఎందుకంటే కొత్తగా అంటే మనకు కూడా మాకు తెలుసు, మేము చెప్పినా కానీ రైతులు వినరు మా మాట.
పెట్టమనండి, పెట్టమనండి,
ఎందుకంటే మీ పద్ధతే పాటిస్తారు, అవునా కదా? మేము ఎన్నిసార్లు చెప్పినా కానీ మీ పద్ధతినే పాటిస్తారు తప్ప మేము చెప్పేది ఉండదు.
పెట్టమనండి. ఓకే.
కొంచెం ఇరవై ఆరు ఇరవై ఎనిమిది అట్లా పెట్టుకున్నారు అనుకోండి, ఎక్కువ స్పేసింగ్ వస్తుంది. ఈ స్పేసింగ్ రావడం వల్ల ఇది బుషి టైప్ కదా, ఈ కొమ్మలకి రావడం వల్ల గాలి ఆడడం వల్ల ఇంకా కాపు ఎక్కువ పెరుగుతుంది అనమాట. అది ఇంకొకటి ముఖ్య ఉద్దేశం. కాపు మాత్రం దీని కలర్ వాల్యూ ఉంది కదా ఇంతవరకు, ఇది చూడండి చాలా ఇంపార్టెంట్ ఇది.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం అన్నా, అన్నా ఒక్క నిమిషం.
దీని కలర్ వాల్యూ ఎస్ఎస్యు అంటారు మామూలుగా, ఆస్టా అంటారు మామూలుగా, ఎస్ఎస్యు అంటారు. పంజెన్సీ కారం తొంభై ఐదు వేలు యూనిట్స్ అనమాట. మనం వేలలో లెక్కేస్తాం దాన్ని. వేరే రెండే రెండు వెరైటీలు ఉన్నాయండి. ఒకటి సింజెంటా ప్రహార్ ఒకటి ఉన్నది, next Sardar U G four zero seven. మీరు మార్కెట్లోకి పోతే మామూలుగా వేరే దేశాలకు ఎక్స్పోర్ట్ చేస్తాం కదా మనము చిల్లి. ఈ చిల్లి అంతా మనం ఇప్పుడు మనమే వాడం, ఇండియా వాళ్ళకి వాడరు. ఎక్కువగా వాడేది బయట బయట దేశాలకే. మనం పండించేదంతా బయట దేశాలకే పోతుంది. దాంట్లో ఫస్ట్ చూసేది ఏమంటే కారమే. కారం ఉంటేనే వాళ్ళు ఎక్స్పోర్ట్ చేస్తారు. ఈ వెరైటీకి మంచి కారం ఉంది. మీరు మార్కెట్లోకి పోయి ఇది కారం వాల్యూ సార్ ఇది బాగుంటుందని చెప్పి వాళ్ళే ఈజీగా కొనుక్కుంటారు. మీరు దాన్ని అమ్మడంలో కూడా టెన్షన్ లేదు. మేము వేరే వాళ్ళతో కూడా మాట్లాడుతున్నాము, వాళ్ళు కూడా వచ్చి కలంలో కొనేదానికి ట్రై చేస్తున్నారు.
మీకు ఇంకో విషయం ఏంటంటే అండి, ఈ యొక్క కంపెనీలో ఈ సర్దార్ ఫోర్ జీరో సెవెన్ ఇత్తనం కాయని కొనటానికి కూడా మార్కెట్ వాళ్ళని కంపెనీ వాళ్ళు డిస్కషన్ జరుగుతుంది.
అది ఎందుకంటే కొంచెం మేము మాట్లాడుతున్నాం వాళ్ళతో, జరుగుతోంది. అదిగా
ఆడు గనక బయ్యర్ గనక కొనటానికి రెడీగా ఉంటే కంపెనీ వాళ్ళు తీసుకురావడానికి సిద్ధంగానే ఉన్నారు. మీరు కనుక ఒక రెండు ఎకరాలు వేసుకుని సపరేట్ పోసుకుంటే ఇవాళ పదహారు వేలు మార్కెట్ ఉంటుంది, అది పదహారా లేదా పదిహేడు పద్దెనిమిది వాడికి నడితే పెంచేస్తాడు. దీంట్లో పంజెస్ ఎక్కువ ఉంటుంది కాయ క్వాలిటీ.
పెంచేస్తుంది.
మీకు పచ్చికాయ నడిమిరి అనిపించచ్చు, పండుకాయ వెళ్ళిన తర్వాత కొంచెం నడిమిరు, ఎండిన తర్వాత ఫుల్ డ్రై అయిన తర్వాత మొత్తం సన్నమే వచ్చేసిద్ది.
అవును,
కాయ చాలా పొడుగు వస్తుంది. ఇంత పొడవు మీ దగ్గర నేను అమ్మిన ఇత్తనాల్లో లేదు, ఇంత పొడవు రాలే.
చాలా పొడుగు వస్తుంది. కాయ చూడండి,
పొడవు ఉంటది, లావు అనిపించచ్చు, ఎండితే
సరే సరే.
ఎన్ని చేత డ్రై అయిపోతుంది.
డ్రై అయితే మొత్తం గుంటకొచ్చింది. పండుగాయ చూడండి, ఎండుకాయ కూడా చూడండి. దీంట్లో
ఎక్కడ చూడండి మీరు మామూలుగా టెన్ సెంటీమీటర్స్ గ్యారంటీ కూడా ఉంది, టెన్, అవునా కదా?
స్టార్ట్ అయింది, నడుస్తుంది, వచ్చాయి.
మేజర్ మేజర్ గా ఈ విత్తనం కలర్ గా కలర్ వాల్యూ కూడా ఎక్సలెంట్ ఉంటుంది. డ్రై అయినాక ఇంకా ఎక్సలెంట్ కలర్ ఇది.
మీరు ఎవరు కానీ మేము చెప్పినా కానీ మీరు వేసేది వేస్తారు గ్యారంటీగా. మీరు ఐదు ఎకరాలు వేసేటప్పుడు దీన్ని జస్ట్ ఒక ఎకరా ఛాన్స్ ఇచ్చి చూడండి, మీరు తెలుస్తుంది కదా, మీరు వేసినప్పుడు తెలుస్తుంది.
ఏం రామకృష్ణ రవి ఏం పరిస్థితి?
ఇక్కడ వచ్చిన దాంట్లో చాలా మంది వేసిన ఈ విత్తనం చాలా బాగా కాసింది, అందరికి చాలా బాగా కాసింది. దీని కాపు ఏమంటే మనకి చెట్టును చూస్తే కనపడదండి. ఇప్పుడు ఏ చెట్టు చూసినా కనపడదు, మీరు కింద నుంచి చూస్తేనే కాపు కనపడుతుంది ఇది. ఎందుకంటే మొత్తం బుషి టైప్ ఉంది, ఈ ఆకులు మొత్తం కవర్ చేసింది కాబట్టి మీకు కిందే కాపు ఉంటుంది. ఓకేనా? ఇది మా రిక్వెస్ట్. ఈ కంపెనీ పేరు వచ్చి యూనిజెన్ సీడ్స్. మేజర్ గా ఇరవై మూడు కంట్రీలో ఉంది, ఇరవై మూడు దేశాల్లో. ఇంకా గొప్పగా చెప్పాలంటే.